హాయ్ అండి, నేను మీ Sasi. Welcome to Sasi's cuisine. ఈరోజు వీడియోలో అయితే పాలకూర ఉల్లికారంని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఈ పాలకూర ఉల్లికారం వేడివేడి రైస్లో కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ పాలకూర ఉల్లికారం చేయడం కోసం పాలకూరకుని శుభ్రంగా క్లీన్ చేసుకుని ఈ విధంగా కట్ చేసి తీసుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని అందులో రెండు పెద్ద సైజు ఉల్లిపాయల్ని ఈ విధంగా కట్ చేసి వేసుకోవాలి. పది వెల్లుల్లి రెబ్బలు, రెండు స్పూన్ల వరకు కారం, మీరు తినే కారాన్ని బట్టి కారంని అయితే యాడ్ చేసుకోవాలి. ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని వీటిని కోర్సుగా మిక్సీ పట్టి తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే మిక్సీ పట్టి తీసుకోవాలి. మరి ఎక్కువ మెత్తగా పేస్ట్ చేయకుండా ఈ విధంగా మిక్సీ పట్టి తీసుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. ప్యాన్లో రెండు స్పూన్ల వరకు ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడైన తర్వాత ఇందులో పోపు దినుసులు, రెండు ఎండుమిర్చి వేసుకొని ఒక నిమిషం పాటు వీటినైతే బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం మిక్సీ పట్టిన ఉల్లిపాయల పేస్ట్ కూడా వేసుకోవాలి. ఈ ఉల్లిపాయల పేస్ట్ వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో ఆయిల్లోనే ఒక రెండు నిమిషాలు వీటన్నిటిని బాగా ఫ్రై చేయాలి. ఉల్లిపాయల్లో పచ్చివాసన పోయేంత వరకు ఈ విధంగా ఫ్రై చేస్తూనే ఉండాలండి. ఉల్లిపాయలనంతా ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని మరో రెండు నిమిషాలు లో టు మీడియం ఫ్లేమ్లోని ఉల్లిపాయలంతా కూడా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న పాలకూరాకును కూడా వేసుకోవాలి. పాలకూరాకుని వేసుకున్న తర్వాత వీటన్నిటిని బాగా కలుపుకుంటూ ఫ్రై చేయాలి. పాలకూరాకు నుండి వాటర్ అంతా రిలీజ్ అవుతుంది కాబట్టి ఈ విధంగా అంతా ఫ్రై చేసుకొని మూత పెట్టి ఐదు నిమిషాలు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఐదు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. పాలకూరకు నుంచి వాటర్ అంతా కూడా రిలీజ్ అయ్యి ఎంత మెత్తగా కుక్ అయిందో. వీటన్నిటిని మరోసారి బాగా కలుపుకోవాలి. ఇందులో వన్ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకొని ఒక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లోని వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఈ పాలకూరకు ఉల్లికారం నుంచి ఆయిల్ అనేది సపరేట్ అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టి వీటిని కుక్ చేసుకోవాలి. చూడండి, ఈ పాలకూరకు ఉల్లికారం నుండి ఆయిల్ అంతా కూడా మంచిగా సపరేట్ అయ్యి మంచిగా రెడీ అయిపోయింది. ఈ పాలకూరకు ఉల్లికారంలో వాటర్ అనేది అస్సలు యాడ్ చేయలేదు కాబట్టి వారం రోజుల వరకు తప్పకుండా నిల్వ ఉంటుంది. ఈ పాలకూరకు ఉల్లికారం ఈ విధంగా చేసుకొని వేడివేడి రైస్లో కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఈ రెసిపీ ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం ససీస్ క్యూజైన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.